వాగ్దానములనిచ్చి నెరవేర్చువాడు నీవే.
Praise the Lord. ఈ రోజు దేవుని వాగ్దానము లేవి కాండం ఇరవై ఆరో అధ్యాయం తొమ్మిదో వచనం. ఎలయనగా నేను మిమ్మును కటాక్షించి మీకు సంతానం ఇచ్చెదను. దేవుడు మనల్ని కటాక్షించి సంతానం ఇస్తానని వాగ్దానం చేస్తున్నాడు. కటాక్షించడము అనంటే దేవుడు మన మీద దయ చూపించడం. తరువాత దేవుడు సంతానాన్ని కూడా అనుగ్రహిస్తానన్నాడు. సంతానం అని అంటే ఆత్మీయమైన సంతానం. దేవుని కొరకు అనేక మందిని దేవుని వైపు ఆకర్షించే వారిగా దేవుడు చేస్తానని వాగ్దానం చేస్తున్నాడు. అయితే ఎవరిని దేవుడు కటాక్షిస్తాడు అని అంటే నెహెమ్యా ఒకటో అధ్యాయం ఐదో వచనంలో, ఎట్లనగా ఆకాశమందున్న దేవా యెహోవా, భయంకరుడ భయంకరుడు అయిన గొప్ప దేవ, నిన్ను ప్రేమించి నీ ఆజ్ఞలను అనుసరించి నడుచు వారిని కటాక్షించి వారితో నిబంధనను స్థిరపరచువాడు. దేవుడు ఎవరిని కటాక్షిస్తాడు అని అంటే తన్ను ప్రేమించి తన ఆజ్ఞలను అనుసరించి నడుచుకుని వారిని దేవుడు కటాక్షిస్తాడు. దేవుని మనం ప్రేమించినప్పుడు దేవుడు మనల్ని కటాక్షిస్తాడు. దేవుడు మన వైపు దయ చూపిస్తాడు. అనేకమైన పరిస్థితుల్లో దయ చూపించమని దేవుణ్ణి మనం అడుగుతూ ఉంటాం. కొన్ని కష్టకరమైన పరిస్థితుల్లో, మన చేతకాని పరిస్థితుల్లో ప్రభా కొంచెం దయ చూపించండి, ప్రభా ఈ పరిస్థితి ఈ పరిస్థితి నుంచి తప్పించబడటానికి నాకు సహాయం చేయండి అని మనం ప్రార్థన చేస్తూ ఉంటాం. ఎటువంటి పరిస్థితిలో ఎవరిని దేవుడు కటాక్షిస్తాడు, ఎవరి వైపు దేవుడు దయ చూపిస్తాడంటే దేవుణ్ణి ప్రేమించే వారిని దేవుడు కటాక్షిస్తాడు. దేవుణ్ణి ప్రేమించడం అనంటే సగం సగం దేవుణ్ణి ప్రేమించడం కాదు, సంపూర్ణంగా దేవుణ్ణి ప్రేమిస్తూ రావాలి. అప్పుడు దేవుడు కటాక్షిస్తూ అప్పుడు దేవుడు కటాక్షిస్తాడు. తర్వాత దేవుని యొక్క ఆజ్ఞలను అనుసరిస్తూ రావాలి. దేవుని యొక్క మొదటి ఆజ్ఞ ఏంటి అని అంటే నీ పూర్ణ హృదయంతోనూ, నీ పూర్ణ ఆత్మతోనూ, నీ పూర్ణ మనసుతోనూ నీ దేవుడైన యెహోవాను ప్రేమించాలి. దేవుణ్ణి మనం పూర్ణ హృదయంతో సంపూర్ణంగా ప్రేమిస్తూ రావాలి. దేవుణ్ణి ప్రేమించడము అనంటే ఇంకా దేవుని కొరకు ఎదురు చూడడం, దేవునితో ఎక్కువగా సహవాసం కలిగి ఉండడం, దేవుని కార్యాల పట్ల ఇష్టం కలిగి ఉండడం, దేవుని దేవుడు మనకిచ్చిన ప్రతి పనిని ఇష్టపూర్వకంగా చేయడం, దేవుని మందిరాన్ని ప్రేమించడం, దేవుని యొక్క ప్రజలను ప్రేమించడం, ప్రతిదీ కూడా దేవునికి ఇష్టముగా ఎంచబడిన ప్రతిదీ కూడా నువ్వు ఇష్టంగా ఎంచుకోవాలి. అది దేవుని ప్రేమించడం అంటే. ఇదే దేవుని యొక్క మొదటి ఆజ్ఞ కూడా. కాబట్టి దేవుణ్ణి మనం ప్రేమించినప్పుడు దేవుడు మనల్ని కటాక్షిస్తాడు, మన పట్ల దయ చూపిస్తాడు. దేవుడు మనల్ని కటాక్షిస్తే కలిగే లాభం ఏంటి అని అంటే కీర్తనలు నలభై నాలుగో అధ్యాయం మూడో వచనంలో మనం చూస్తాము, దేవుడు మనల్ని కటాక్షిస్తే మనకి విజయం అనుగ్రహించబడుతుంది. మనకు అన్ని పరిస్థితుల్లో కూడా విజయం అనుగ్రహించబడుతుంది. ఏ పరిస్థితుల్లో అయితే మనము విజయం లేక వెనుదిరిగి వెళ్ళిపోవాలనుకుంటామో, ఏ పరిస్థితుల్లో ఇంకా నా వల్ల కాదు దీన్ని ఇక్కడ వదిలేద్దాం అనుకుంటామో, అటువంటి పరిస్థితుల్లో కూడా దేవుడు మనకి విజయాన్ని అనుగ్రహిస్తాడు. ఇంకా శత్రువులదే విజయం అనుకున్నప్పుడు కూడా దేవుడు మనకి విజయాన్ని అనుగ్రహిస్తాడు. ఇంకా నా వల్ల కాదు అనుకున్న పరిస్థితుల్లో కూడా దేవుడు విజయాన్ని అనుగ్రహిస్తాడు. ఎప్పుడు అనంటే దేవుడు మనల్ని కటాక్షించినప్పుడు. దేవుడు ఎవరిని కటాక్షిస్తాడు అనంటే తనను ప్రేమించి తన ఆజ్ఞలను గైకొన్న వారిని దేవుడు కటాక్షిస్తాడు.
రెండవదిగా దేవుడు ఇంకేం వాగ్దానం చేస్తున్నాడు? సంతానాన్ని దేవుడు అనుగ్రహిస్తాడు. ఎప్పుడైతే దేవుని ఆజ్ఞలను మనం గైకొంటామో, ఎప్పుడైతే మనం దేవుని ప్రేమిస్తామో, దేవుడిచ్చిన తలాంతుల్ని ప్రేమిస్తామో, దేవుని కొరకు పని చేయడం మనం మొదలు పెడతామో, ఆటోమేటిక్ గా దేవుని కొరకు మనం అనేకమైన ఆత్మలు సంపాదిస్తాము. అదే సంతానం కలుగజేయడం. ఆత్మీయమైన సంతానాన్ని దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. దేవుని కొరకు ఒక డిజైర్ కలిగి ఉండాలి. ప్రభా, నీ కొరకు ఇన్ని ఆత్మలు నేను రక్షిస్తాను, ఇన్ని ఆత్మలు నేను సంపాదిస్తాను. దేవునికి ఇచ్చిన తలాంతుల నుంచి అన్ని ఆత్మలను దేవునికి దేవుని కొరకు సమకూర్చడానికి మనం ప్రయత్నం చేద్దాం. కాబట్టి వాగ్దానాన్ని బట్టి చిన్న ప్రార్థన. ప్రేమగలిగిన తండ్రి, పరిశుద్ధమైన దేవా, ప్రభా, మీరు మాకు అనుగ్రహిస్తూ వచ్చిన ఈ యొక్క శ్రేష్టమైన వాగ్దానాన్ని బట్టి మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను. అయ్యా, మీరు మమ్మల్ని కటాక్షిస్తానని వాగ్దానం చేస్తూ వచ్చారు. మాకు ఆత్మీయమైన సంతానాన్ని అనుగ్రహిస్తానని వాగ్దానం చేస్తూ వచ్చారు. మీ కొరకు అనేకమైన వారిని సిద్ధపరచడానికి మాకు కృప చూపిస్తూ రమ్మని వేడుకుంటూ, ఈ దినమంతట్లో కూడా మీ సహాయాన్ని కోరుకుంటూ, మీరు ఇచ్చిన రక్షణ బట్టి మీకు స్తోత్రాలు చెల్లిస్తూ, యేసునామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమెన్. Praise the Lord.